రైట్, మనం Breaking News చూస్తున్నాం. బ్రెజిల్ రాజధాని రియో డి జనీరోలో జరుగుతున్న బ్రిక్స్ సదస్సుపై నీలినీడలు కమ్ముకున్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి గైర్హాజరవుతారని తెలుస్తోంది. జూలై 6, 7 తేదీలో జరగనున్న ఈ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీతో సహా పలు దేశాల అధ్యక్షులు రానున్నారు. అయితే ప్రధాని మోదీ హాజరవటంపై చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే 2023లో ఉక్రెయిన్ అభ్యర్థన మేరకు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసిన కారణంగా పుతిన్ వెళ్లటం లేదని సమాచారం. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా శ్రీనివాస్ అందిస్తారు. కళా శ్రీనివాస్.
రవి, ఏదైతే బ్రెజిల్లో జరిగేటటువంటి బ్రిక్స్ సమావేశము చాలా అత్యంత ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి దేశాలు పాల్గొంటున్నాయి. దాదాపు మనకు బ్రెజిల్ కానీ, చైనా కానీ, రష్యా అన్ని దేశాలు కూడా కలిసి చాలా కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది బ్రిక్స్ సమావేశానికి సంబంధించింది. కానీ ఇందులో ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇక్కడ మనం ప్రస్తావించాలి, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ దాదాపు 12 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ కూడా ఈ సమావేశానికి అటెండ్ అయ్యేటటువంటి చైనా అధ్యక్షుడు ఈసారి ఈ సమావేశానికి రావటం లేదు అంటూ కూడా కేవలము ఇంకా అంటే వచ్చే నెల మనకు 6, 7వ తేదీలో 2 రోజుల పాటు జరిగేటటువంటి ఈ సమావేశము 10 రోజుల ముందుగా నిన్న చాలా కీలకమైనటువంటి ఒక నివేదిక ద్వారా ఈ సమాచారం కూడా బయటకు వచ్చింది. దాదాపు చైనాకు సంబంధించినటువంటి SCAM సంబంధించినటువంటి నివేదిక ప్రకారంగానే ఈ సమావేశానికి జిన్పింగ్ హాజరు కావటం లేదు అన్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. దీనిపై అటు బ్రెజిల్ కూడా కొంత నిరుత్సాహపడింది. అంటే 2013 నుంచి కూడా కంటిన్యూగా వచ్చేటటువంటి చైనా అధ్యక్షుడు ఈసారి రాకపోవడానికి కారణం ఏంటి అసలు అంటే కొన్ని మనము ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించాలి. ఎందుకంటే SCAM నిన్న నివేదిక ఏదైతే ప్రకటించిందో దాంట్లో మాత్రం ఒక చిన్న అంశాన్ని ఆర్టికల్లో పెట్టింది. ఒక అంటే బ్రెజిల్ సమావేశము ఏదైతే బ్రెజిల్లో జరిగేటటువంటి సమావేశం ఉందో ఈ సమావేశం అనంతరము రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులకందరూ కూడా విందును ఏర్పాటు చేశారు. అందులో ఆ విందులో ఇక్కడ నరేంద్ర మోడీకి సంబంధించినటువంటిది కూడా పేరు ఉండడము, అతన్ని కూడా స్పెషల్గా బ్రెజిల్కి సంబంధించినటువంటిది అధ్యక్షుడు కూడా అతన్ని అంటే బ్రెజిల్ అధ్యక్షుడు కూడా ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దీనికి ప్రధాని ఆ విధంగా మొత్తం అంతా కూడా టూర్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని ఇక్కడ చైనాకు సంబంధించినటువంటిది SCAM నిన్న నివేదికలో మాత్రము ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీని పిలవడంతో చైనా అధ్యక్షుడు అలిగాడు అంటూ కూడా కొంత గుర్రుగా ఉన్నాడు. ఆయనకంటే ఈ విందుకు ప్రధాని నరేంద్ర మోడీని ఆహ్వానించడము చైనాకు ఇష్టం లేదు కాబట్టి ఈ దీనితో అంటే బ్రెజిల్ చెప్పకుండానే ప్రధాని నరేంద్ర మోడీని ఆహ్వానించింది. ఈ సమాచారం తెలియడంతోనే చైనాకి సంబంధించినటువంటి అధ్యక్షుడు రావడం లేదు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ కీలకమైనటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇదే అంశాన్ని నేషనల్ మీడియాకు సంబంధించి, ఇంటర్నేషనల్ మీడియా సంబంధించి బ్రెజిల్ని సంబంధించినటువంటి వాళ్ళని మంత్రిత్వ శాఖల్ని కూడా అడిగింది. అయితే దీనిపై ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, దీనిపై మాత్రము నేను అంటే పబ్లిక్ చేయడానికి ఇష్టం ఉండదు, ఇది కొంత ఇంటర్నల్ సమాచారం అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మోడీకి ఎంత గౌరవము ప్రపంచవ్యాప్తంగా కూడా, నరేంద్ర మోడీకి ఎంత ప్రపంచవ్యాప్తంగా గౌరవం దక్కుతుంటే అక్కడ చైనా, పాకిస్తాన్ మాత్రము గుర్రు మీద ఉండి ఎప్పుడు కూడా భారత్ మీద ఏడ్చేటటువంటి చైనాకు మాత్రం ఇదొక ముఖ్యంగా దాదాపు కంటిన్యూగా వచ్చేటటువంటి బ్రిక్స్ సమావేశానికి చివరిగా తానే రాకపోవడం అన్నది ఇక్కడ చాలా కీలకము. కానీ ఈ ముఖ్య వేదికలో మాత్రము ఖచ్చితంగా చైనాను కానీ పాకిస్తాన్ కానీ ఎండగట్టుతాడు. అంటే చైనా దాదాపు 5 సంవత్సరాల క్రితం ఏదైతే గ్వాలియన్కి సంబంధించినటువంటి మొత్తం ద్వైపాక్షిక సమావేశం 5 సంవత్సరాల క్రితము జిన్పింగ్తో జరిగినటువంటి సమావేశం, మరి ఈసారి కూడా ఈ సమావేశంలో మరొక ఏదైనా చర్చలు జరుగుతాయన్న భయంతో కూడా రావటం లేదు అన్నట్టు వంటిది కూడా ఇంటర్నల్ సమాచారము. Ravi.
Right, thank you Kala Srinivas.